రేపే మాఘ పౌర్ణమి. నూట నలభై నాలుగు ఏండ్లకు వస్తున్న అరుదైన మాఘ పౌర్ణమి. దీనిని మహామాఘి అంటారు. ఇది నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత మహాకుంభమేళా సమయంలో వస్తున్న అరుదైన మాఘ పౌర్ణమి. ఇలాంటి పవిత్రమైన రోజున స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. దరిద్రాలన్నీ ఆ నీటి ద్వారా పోతాయి. మీ ఒంట్లోని చెడంతా పోతుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. ఈ రోజు ఇవి నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన మీ సుడి తిరిగిపోతుంది. మీ శరీరంలో ఉన్న వ్యాధులు మీకు తెలియకుండానే మాయమైపోతాయి. మానసిక వ్యాధులు నయమవుతాయి. మీరు దేనినైనా సాధించే శక్తి, మనోధైర్యం వస్తుంది. ఇక మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని పొందుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. మరి ఇంతకీ పౌర్ణమి రోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆకాశంలో సాధారణంగా గ్రహాలు తిరుగుతూ ఉండడం మూలాన అమావాస్యలు, పౌర్ణమిలు మనకు లెక్కలోనికి వస్తాయి. శాస్త్రీయంగా చంద్రుడు, భూమి, సూర్యుడు గమనాల బట్టి పగలు, రాత్రులు, నెలలు, సంవత్సరాలు అని మనం లెక్కలు వేసి అనుకున్నవి. దీనిని క్యాలెండర్ అంటాము. తేదీలో ఏ పౌర్ణిమ అయినా సరే ఆ పౌర్ణిమకు సంబంధించిన దేవతా ఆరాధన చేస్తే ఎన్నో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి నాడు తెల్లవారుజామున వెళ్ళి సముద్ర స్నానం చేయటం మంచిది. పౌర్ణమిలో కెల్లా మాఘమాసంలో వచ్చే పౌర్ణమి, కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిలు ఎంతో ఉత్కృష్టమైనవి. ఈ పౌర్ణిమలలో చేసే దేవతా ఆరాధన మరింత శ్రేష్టమైనది. మహామాఘి ఈ రోజున ఏ నియమాన్ని పాటించినా అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట. మాఘ పౌర్ణిమ విశిష్టత అంతా ఇంతా కాదు. హిందువులు భక్తితో కొలిచే పర్వదినం ఇది. ఈ రోజున భక్తులు పవిత్ర నదిలో స్నానం చేయటం, దానం చేయటం మొదలైన వాటిని అనుసరిస్తారు. మాసాలన్నింటిలోనూ మాఘమాసం చాలా విశిష్టమైనది. దీనిలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ నెలలో కొలుస్తాము. మాఘ పౌర్ణమి నాడు గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు, దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివుడు ప్రధానంగా మాఘ పౌర్ణమి రోజు గంగా స్నానం చేసే వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడు అని ప్రతీది. మాఘ పౌర్ణమి రోజు చేసే స్నానానికి చాలా శక్తి ఉంటుంది. ఇంటిలోనే వేడి నీళ్లతో స్నానం చేస్తే ఆరు సంవత్సరాలు స్నానం చేసిన ఫలితం వస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం లభిస్తుంది. చెరువుల్లో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం లభిస్తుంది.
సాధారణ నదీ స్నానం తొంభై వేల ఆరు వందల సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. సంగమ స్నానాల్లో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా నది స్నాన ఫలితం కంటే నూరు రెట్ల అధిక ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలవు. అంత గొప్ప ఫలితం మనకు మాఘ పౌర్ణమి నాడు కలుగుతుంది. పవిత్రమైనటువంటి మాసాల జాబితాలో వైశాఖ, కార్తీక మాసాల తర్వాత స్థానంలో మాఘమాసం కనిపిస్తుంది. శుభప్రదమైన వివిధ కార్యక్రమాలకు ఈ మాసం అనుకూలమైనదని ఆధ్యాత్మిక గ్రంథాల్లో స్పష్టం చేస్తున్నాయి. ఎన్నో పుణ్య విశేషాలను సంతరించుకున్న మాఘమాసంలో పౌర్ణమి రోజుకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మాఘమాసంలో సాధారణ రోజుల్లోనే ఉదయం చలివేళల్లో నదిలో కానీ, చెరువుల్లో కానీ, కోనేరులో కానీ చేసే స్నానం వలన గంగా నదిలో స్నానం ఆచరించిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. అలాంటిది అత్యంత విశిష్టమైన పౌర్ణమి రోజున ఆచరించే జపతపాల వలన ఎంతటి పుణ్య ఫలితాలు కలుగుతాయో ఊహించవచ్చు. మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారు. మాఘ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నది స్నానం చేస్తే సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి నమస్కరించాలి. ఇటు వైష్ణవ ఆలయానికి, అటు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేయటం వలన జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు నశించి అశ్వమేధ యాగ ఫలితం చేసిన పుణ్య ఫలితం కలుగుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్లుగా తెలుస్తుంది. మాఘ పౌర్ణమి రోజే చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. పుణ్యఫలాల విశేష కారణం ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణానంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఎంతో పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే సమయంలో బకెట్లో ఏడు లేత వేప ఆకులను లేదా లేత రేగి ఆకులను లేదా ఒక స్పూన్ అంత గల్లులుప్పును వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే మీకు వీలైతే ఏడు లేత వేప ఆకులను తెచ్చి వాటిని చేతితో నలిపి ఆ తర్వాత ఆకులను నీటిలో కలుపుకొని ఒక నిమిషం ఆగి అప్పుడు ఆ నీటితో స్నానం చేయండి. వేపాకులు దొరకవు అనుకునేవారు ఐదు లేత రేగి ఆకులను తెచ్చుకొని వాటిని కూడా సేమ్ వేప ఆకుల ముక్కలలాగానే నలిపేసి నీటిలో కలిపేసి స్నానం చేసుకోండి. అసలు ఇవేమీ మాకు దొరకవు అనుకునేవారు గల్లులుప్పును తీసుకుని నీటిలో కలిపి ఆ ఉప్పు నీటితో కరిగిన తర్వాత నీటితో స్నానం చేయండి. ఈ పౌర్ణమి రోజు నీటిలో వేప ఆకులను కానీ, రేగి ఆకులను కానీ లేదా గల్లులుప్పును కానీ వేసుకుని స్నానం చేస్తే ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. దరిద్రాలన్నీ ఆ నీటి ద్వారా పోతాయి. మీ ఒంట్లోని చెడంతా కూడా పోతుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. ఈరోజు ఇవి నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన మీ సుడి తిరిగిపోతుంది. మీ శరీరంలో ఉన్న వ్యాధులు మీకు తెలియకుండానే మాయమైపోతాయి. మానసిక వ్యాధులు దూరమవుతాయి. మీరు దేనినైనా సరే సాధించే శక్తి, మనోధైర్యం వస్తుంది. ఇక మీకు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని పొందుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మాఘ పౌర్ణమి రోజు నీటిలో ఇవి వేసుకుని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి.